నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గంలోని గండవరం ఫ్లైఓవర్ సమీపంలో గంజాయి విక్రయిస్తున్న దంపతులను పోలీసులు రంగంలోకి దింపి దిగుతూ అరెస్ట్ చేశారు. ఇక బక్కి చిన్నరాజా, బక్కి లక్ష్మీ దంపతులుగా గుర్తించిన వారికి చెందిన ఏడు కిలోల గంజాయి పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. గంజాయి విక్రయాలు పెరుగుతున్న నేపథ్యంలో పోలీసులు పర్యవేక్షణను కఠినతరం చేశారు. యువత జీవితాలు నాశనం కాకుండా చట్టం కఠిన శిక్షలు విధిస్తుందని కోవూరు సీఐ సురేంద్రబాబు హెచ్చరించారు. గంజాయి వ్యాపారాలను ప్రోత్సహించే ఏవైనా నెట్వర్కులు ఉంటే వాటిని కూడా గుర్తించి చర్యలు తీసుకుంటామన్నారు. గంజాయి సమాచారం ఇస్తే వివరాలు గోప్యంగా ఉంచి రక్షణ కల్పిస్తామని ప్రజలకు హామీ ఇచ్చారు. నిబంధనలు ఉల్లంఘించిన వారిపై నిర్దాక్షిణ్యంగా చర్యలు తీసుకుంటామని పోలీసులు స్పష్టం చేశారు.
ఇన్స్ట్రక్షన్స్ అన్ని క్లియర్గా ఇచ్చి గంజాయి మీద పర్టికులర్గా రైడ్ చేయమని చెప్పారు. ఈ క్రమంలో భాగంగా నిన్న సాయంత్రం ఆరు గంటల టైంలో మన వెంకటేశ్వర ఇంజనీరింగ్ కాలేజ్ దగ్గరలో ఉన్నటువంటి గండవరం ఫ్లైఓవర్ దగ్గర ఇద్దరు వ్యక్తులను అదుపులోకి తీసుకున్నాం. బక్కి చిన్నరాజా, బక్కి లక్ష్మి అనేటువంటి ఇద్దరు కూడా భార్యాభర్తలు. ఇద్దరు కూడా నెల్లూరులోని డైకాస్ రోడ్లో ఫ్యామిలీ ఉంటారు. వీళ్ళు ఈ కాలేజీల దగ్గరికి అంత గంజాయి తెప్పించుకుంటారు. బయట నుండి ఎవరు ఒరిస్సాకు సంబంధించినటువంటి వ్యక్తుల దగ్గర నుంచి గంజాయి తెప్పించుకొని ఆ గంజాయిని కాలేజీల దగ్గర ఆ పిల్లలకి వాళ్ళకి వాళ్ళకి అమ్ముతూ వాళ్ళ జీవితాలను పాడు చేస్తూ ఉంటారు. మన సిసిఎస్ సిఐ గారు అయినటువంటి అశోక్ బాబు గారు వాళ్ళ సిబ్బంది వాళ్ళ సహకారంతో నిన్న సాయంత్రం ఏడు కేజీల గంజాయిని పట్టుకోవడం జరిగింది. ఒకవేళ పోలీసులకి ఏదైనా సమాచారం ఇవ్వాలంటే కూడా పబ్లిక్ కావచ్చు, ప్రెస్ వాళ్ళు కావచ్చు, రెస్పాన్సిబిలిటీ సిటిజన్ ఎవరైనా సరే మీకు గంజాయి గురించి సమాచారం ఏమొచ్చినా సరే వన్ వన్ టూకి ఇమీడియట్గా ఫోన్ చేయండి. మేమే అక్కడికి రష్ అయ్యి దాని మీద యాక్షన్ తీసుకుంటాం. అట్లాగే ఈ కొడవలూరు, విడవలూరు రెండు మండలాల్లో ఎక్కడ కూడా చికెన్ వేస్ట్ కానీ దాన్ని కూడా కంప్లీట్గా దాని మీద ప్రత్యేక దృష్టి సారించున్నాం దృష్టి సారించున్నాం ఎప్పుడైనా మా కన్ను కప్పి, పోలీసుల కన్ను కప్పి కూడా కొన్ని సందర్భాల్లో దొంగ రోడ్లలో నుంచి కూడా కొన్ని చికెన్ వేస్ట్ బండ్లు వస్తున్నాయనే ఇన్ఫర్మేషన్ మాకు ఉంది. మేము కూడా దాని మీద తిరుగుతున్నాం. అట్లాగే పబ్లిక్ కానీ ప్రెస్ వాళ్ళు కానీ మీకు ఏదైనా కూడా సమాచారం వచ్చినా సరే మాకు కొద్దిగా సమాచారాన్ని పాస్ చేస్తే వెంటనే మేము దాన్ని రష్ అయ్యి వాళ్ళని పట్టుకొని వాళ్ళు సీజ్ చేసి వాళ్ళ మీద కేసులు కట్టి, అట్లాగే రైతుల మీద కూడా కేసులు బుక్ చేస్తాం దీన్ని సందర్భించి. ఇప్పుడు ఉన్నాయా పర్మిషన్?